రుద్రంగిలో అధికార పార్టీ కాంగ్రెస్ నాయకులు ఎన్నికల కోడ్ను ఉల్లంఘించారని, బతుకమ్మ వేడుకలలో సీఎం ఫోటో, ప్రభుత్వ వీఫ్ ఫోటోతో ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం పట్ల బీజేపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా కార్యదర్శి నంద్యాడపు వెంకటేష్ మాట్లాడుతూ రుద్రంగి మండలంలో జరుగుతున్న బతుకమ్మ వేడుకల సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ విప్ ఫోటోలతో కూడిన ఫ్లెక్సీని ఏర్పాటు చేసి ఎన్నికల కోడ్ను ఉల్లంఘించారని అన్నారు. ఎన్నికల కోడ్ నిబంధనల ప్రకారం కోడ్ అమల్లో ఉన్నప్పుడు పార్టీ పరమైన ఫ్లెక్సీలు పెట్టకూడదని తెలిసి కూడా కాంగ్రెస్ నాయకులు అధికారం ఉంది కదా అని ఫ్లెక్సీని ఏర్పాటు చేశారని అన్నారు. ఇట్టి ఫ్లెక్సీలను తొలగించాలని స్థానిక అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని అన్నారు. ఆర్ఎస్ఎస్ జెండాలు, కాషాయ జెండాలు ఉంటే తక్షణమే తొలగించిన అధికారులు ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని మాత్రం తొలగించడానికి వెనకాడుతున్నారని అన్నారు. వెంటనే సంబంధిత అధికారులు, ఎన్నికల నిర్వహణ అధికారులు కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలను తొలగించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మండల అధ్యక్షుడు పడాల గణేష్, బోయిని రాజు, పెద్ది శ్రవణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో చూస్తుంటే మరి ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నా కానీ మరి అధికారులు కాంగ్రెస్కు సంబంధించిన జెండాలు మరి ఊర్లే అన్ని సెంట్రల్ లైటింగ్ స్తంభాలకు కట్టడం జరిగింది. మరి పోతుంటే మొన్నటికి మొన్న ఆర్ఎస్ఎస్ వాళ్ళు శతాబ్ది ఉత్సవాలు చేసుకొని కాషాయం తోరణాలు కడితేనే మరి ఒక్కరోజు గడవకముందే తొలగించిన దాఖలాలు ఉన్నాయి. మరి ఈరోజు భారత మాజీ ప్రధాని అయినటువంటి ఇందిరాగాంధీ కూడా మరి ముసుకేసినారు. మరి మొన్న కోడ్ అమల్లోకి వచ్చిన నుండే మరి ఈరోజు ఈ జెండాలు ఏ కారణంగా కట్టిర్రు? మరి మేము అధికారులను ప్రశ్నిస్తే ఎవరు కూడా జవాబుదారీతనం లేకుండా ఉంది. మరి దీని మీద తక్షణమే ఉన్నతాధికారులు స్పందించి మరి వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాము.
తెలంగాణ రాష్ట్రంలో గత కొంతకాలంగా స్థానిక సంస్థల ఎన్నికలు అనేది నిర్వహించడం లేదు. కోర్టు మట్టికాయలు ఎత్తే కానీ ఎన్నికల నోటిఫికేషన్ ఈ రాష్ట్ర ప్రభుత్వం మొన్నటికి మొన్న నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు పెట్టకపోవడానికి ప్రధానమైన కారణము రాష్ట్రంలో కాంగ్రెస్ మీద ఉన్నటువంటి తీవ్రమైనటువంటి వ్యతిరేకతనే దానికి కారణము. దానికోసమే ఎన్నికలు అనేది ఇన్ని రోజులు జరుపుకుంటా రావడము ఈ రాష్ట్ర ప్రభుత్వం చెందింది. మొన్నటికి మొన్న ఎన్నికల నోటిఫికేషన్ ఇస్తే నోటిఫికేషన్ నుంచి ఈరోజు వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి పాలనా అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ అధికారులు వాళ్ళ అడుగులకు మడుగులొత్తుతూ వారు చెప్పినటువంటి సూచనలు సూచనలు తప్పకుండా పాటిస్తూ యావత్తు దేశం మొత్తం 100 సంవత్సరాల ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాలు జరుగుతూ ఉంటే కాషాయ తోరణాలని తొలగించినటువంటి ఈ అధికారులు ఎందుకు తొలగించారు? కాషాయ జెండాలకు రాష్ట్రంలో ఉన్నటువంటి పొలిటికల్ పార్టీకి ఎలాంటి సంబంధం అని అడిగితే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు ఈ రోజు వరకు స్పందన లేదు, ఫోన్లు చేస్తే ఆన్సర్ లేదు. అలాగే ఈరోజు పొలిటికల్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారికి సంబంధించినటువంటి జెండాలు వెలిసినాయి. వెలిసి 3:30-4 గంటలు అవుతున్నాయి. ఈ 4 గంటల నుంచి దాదాపు revenue department, MPDO department, police department, ఇన్ని రకాల డిపార్ట్మెంట్ ఫోన్లు చేసినా ఇప్పటివరకు స్పందన లేదు. మరి మీరే ఈ ప్రభుత్వంలో ఉన్న పాలన అధికారులకే అడుగులకు మడుగులు ఒత్తాలనుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్నిటి లోకల్ బాడీ ఎన్నికలకి మీరే నామినేట్ పోస్టు మీరే డిసైడ్ చేసుకోండి. ఏ రోజు కూడా రుద్రంగిలో లేనటువంటి కొంతమంది నాయకులు లోకల్ బాడీలో తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది అని ఇంత అధికార దుర్వినియోగానికి ఎందుకు పాల్పడుతున్నారో ఈ అధికారులు చెప్పాలి, ఈ పాలన అధికారులు చెప్పాలి. మేము ఇప్పుడు అడుగుతున్నాం, మీరు ఈ జెండాలు తొలగిస్తారా? ఈ ఎన్నికల కమిషన్ను ఎలాంటి ఒత్తిడి లేకుండా నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించాలని మేము కోరుకుంటున్నాము. అలా లేని పక్షంలో ఈ రాష్ట్ర ఎన్నికల కమిషన్ మీద, దాని ప్రభుత్వ యంత్రాంగం మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత, తీవ్రమైనటువంటి ఒక ఏమంటారు దానికి అభద్రత భావన ఏర్పడుతుందని ఈ సందర్భం తెలియజేస్తున్నాం. తక్షణమే ఎన్నికల యంత్రాంగము వీటికి సంబంధించిన పాలనాధికారుల మీద వారందరి మీద చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.